చూడండి హిందూ బంధువులారా, ఇక్కడ వేరే మతస్థులు అంటే ముస్లిం అతను ఈ విధంగా మొత్తము గంగమ్మ జాతరలో లంకలాటాలు ఇవన్నీ పిల్లలు ఆడుకునేటివి ఇవన్నీ సామ్రాజ్యం సెట్ చేసినాడు. పొద్దున్నే మనం చెప్పడం జరిగింది, ఇవి ఇక్కడ తీసేయండి, గంగమ్మ జాతరలో హిందూ బంధువులు షాపులు పెట్టుకుంటారని. ఇవి ఇట్లే ఉంటాయి, తిరునాళ్ళప్పుడు మాత్రం నేను వ్యాపారం చేయను ఇక్కడ అని అంటాడు. ఈ ఇట్లే ఉండి పెట్టుకుంటే హిందూ బంధువులు అంగళ్ళు ఎక్కడ పెట్టుకోవాలా? ఈ పరిస్థితి మీరందరూ గమనించి ఇవి తీయమని చెప్పి మనం చెప్పడం జరిగింది. మీరు కూడా అందరూ గమనించి ప్రతి ఒక్కరు కూడా ఇవి తీసేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. మా తాతల నుంచే పెట్టుకుంటున్నాం, మేము ఎప్పుడో కొన్ని తరాల నుంచి పెట్టుకుంటున్నామని మాట్లాడుతున్నాడు ఆయన. మీరు ఏ తరాల నుంచి పెట్టుకున్నారో మాకు తెలియదు, ఇప్పుడు మాత్రం తీసేకి తప్పదు, తీసేయి అని చెప్పినాను. ఇది విషయం చూడండి.